Praise the Lord. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో పెండ్లి కుమారుడు యొక్క రాక కొరకు ఆ 10 మంది కన్యకులు ఎదురు చూస్తూ ఉన్నారు. దాంట్లో ఐదుగురు బుద్ధి గలవారు, ఐదుగురు బుద్ధి లేని వారండి. అయితే ఈ యొక్క ఐదుగురు యొక్క సిద్ధిల నిండా నూనె ఉంది. ఐదుగురు సిద్ధిలో ఉన్న నూనె అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ బుద్ధి లేని వారు వచ్చి బుద్ధి గల వారిని అడుగుతున్నారు, అమ్మా కాస్త మీ నూనె మాకు ఇస్తారా అని అడిగినప్పుడు, లేదు ఇది మీకు మాకు సరిపోదు కనుక మీరు వెళ్ళి కొనుక్కొచ్చుకోండి అమ్మేవారి దగ్గరికి వెళ్ళి అన్నప్పుడు ఆ బుద్ధి లేని వారు కొనుక్కోవడానికి వెళ్ళిపోయారు. ఈలోపు పెండ్లి కుమారుడు వచ్చారు. అక్కడ ఐదుగురు మాత్రమే సిద్ధంగా ఉన్నారు కనుక ఐదుగురు లోపలికి వెళ్ళిపోయారు. వెంటనే డోరు వేయబడింది, ఆ తలుపు మూయబడింది. మూయబడిన తర్వాత ఈ ఐదుగురు వచ్చి అయ్యా అయ్యా తలుపు తీయని తలుపును కొడుతూ ఉండగా మీరెవరో నేను ఎరుగునని ఒక స్వరం వినబడేసరికల్లా ఈ ఐదుగురు బుద్ధి లేని కన్యకలు గుండె జారిపోయినట్టుగా అయిపోయి అక్కడే కుప్పకూలిపోయి ఏడవడం ప్రారంభించారు. మనం విడవబడిపోయామనే విషయం వాళ్ళకి అర్థమైపోయిందండి. కనుక ఇక్కడ బుద్ధి లేని కన్యకలు విడవబడడానికి గల కారణం ఏంటో తెలుసా అండి? వారి యొక్క సిద్ధుల్లో నూనె లేకపోవడం వల్లే. నూనె అనగా అభిషేకానికి సాదృశ్యం అండి. మరి క్రైస్తవులుగా మన యొక్క జీవితంలో అభిషేకం అనేది చాలా ప్రాముఖ్యమని ప్రేమతో మనవి చేస్తున్నాను. మనం ప్రతి వారం మందిరానికి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు ఆరాధన చేయాలి, ఎందుకు వాక్యాన్ని ధ్యానం చేయాలి, ఎందుకు మనం ప్రార్థనలో ఎదగాలంటే ఈ అంచె దినాల్లో ప్రతి వారు కూడా దేవుని యొక్క ఆత్మచేత అభిషేకించబడేటానికి మనమందరం కూడా భక్తిలో ముందుకు సాగాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. మీకు తెలుసా, రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య మనకు కనబడుతుందండి. ఆమె ఇంటిలో ఏమీ కూడా లేవు. ఆ యొక్క ఎలీషా అనే దైవజనుడు అడుగుతున్నాడు, అమ్మా నీ ఇంట్లో ఏముందో చెప్పానంటే, అయ్యా నా ఇంట్లో నూనె కుండ తప్ప మరి ఏది లేదని మరి ఆ యొక్క సహోదరి మరి సాక్ష్యాన్ని చెప్తూ ఉందండి. ఆ దైవజనుడితో మరి సమాధానం చెప్పిందండి. కనుక ఆమె ఇంట్లో ఏమీ లేకపోయినా కూడా ఆమెలో ఏముందంటే ఆమె ఇంట్లోనే ఆ యొక్క నూనె కుండ మాత్రం ఆమె ఉంచుకున్నట్లుగా ప్రభు యొక్క లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. కనుక క్రైస్తవులుగా మన దగ్గర ఏమున్నా లేకపోయినా సరే దేవుని అభిషేకాన్ని కనుక మనం కలిగి ఉన్నట్లయితే ఆ అభిషేకం వల్ల మనం గొప్ప ఆశీర్వాదంలోకి వెళ్తామని ప్రేమతో మనవి చేస్తున్నాండి. కనుక ఈ రోజున చాలా మంది మరి సేవకులు అభిషేకాన్ని, ఆత్మాభిషేకాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. చాలా మంది విశ్వాసులు కూడా ఆత్మాభిషేకాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. కనుక మనము దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందలేకపోతున్నాం.